మీరు ఎప్పుడైనా ఓ మహిళ బస్సును నడపడం చూసారా? ఇకపై హైదరాబాద్ లో చూడబోతున్నారు. ఇప్పటికే దేశంలో తొలి మహిళా బస్ డ్రైవర్ గా రికార్డ్స్ ఎక్కిన తెలంగాణ అమ్మాయి తనకు ఉద్యోగం ఇప్పించాలంటూ వేడుకుంటోంది. గతంలో రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు, తెలంగాణ ప్రభుత్వం నుండి కూడా అవార్డు అందుకున్న సరిత తనకు భరోసా కల్పించాలని అడుగుతోంది.
మహిళలు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. పురుషులకే పరిమితం అనుకుంటున్న వాటిలోనూ తమ ప్రతిభ కనపరుస్తున్నారు. అందులో ఒకటి డ్రైవింగ్. ఇప్పటికే మహిళలు ఆటోలు, కార్లు నడిపితే ఆశ్చర్యంగా చూసేవారున్నారు. కానీ ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న సరిత ఏకంగా హెవీ వెయిట్ వాహనాలు నడుపుతూ పురుషులకు తానేమీ తక్కువ కాదు అంటున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలంలోని సీత్యాతండాకు చెందిన వాంకుడోతు రాంకోటి, రుక్కా దంపతులకు ఆరుగురు సంతానం. వారిలో ఐదో సంతానమే సరిత. నలుగురు ఆడపిల్లల పెళ్లికి ఉన్న 3 ఎకరాల భూమి అమ్మేశారు రామ్కోటి. కుటుంబ పోషణ కష్టంగా మారింది. దీంతో 10వ తరగతి మధ్యలోనే ఆపేసి తండ్రికి చేదోడు వాదోడుగా ఇంటి వద్దే ఉంది సరిత. వేసవి కాలంలో దేవరకొండలోని అక్క ఇంటికి వెళ్లి ఆటో డ్రైవర్గా ఉన్న తన బావ వద్ద ఆటో నడపటం నేర్చుకుంది. కొన్నాళ్లకు ఆ బావ అనారోగ్యంతో చనిపోయారు. అమ్మా, నాన్న, తమ్ముడితో పాటు అక్క బాధ్యతని భుజానకెత్తుకుంది సరిత. దేవరకొండ ప్రాంతంలో ఆటో నడపటం మొదలుపెట్టింది. ఆకతాయిల అల్లరి ఎక్కువ కావటంతో తన ఆహార్యాన్ని మార్చేసుకుంది. జుట్టు కత్తిరించుకుని ప్యాంటు షర్టు ధరించి మగరాయుళ్లా తయారైంది. ప్రైవేటుగా 10వ తరగతి పాసై హెవీ మోటార్ డ్రైవింగ్ లైసెన్స్ పొందింది. 2010లో నల్గొండ ఆర్టీసీ డిపోలో డ్రైవర్ల పోస్టులకు నోటిఫికేషన్ పడితే దరఖాస్తు చేసింది సరిత. మహిళల నుంచి ఆమెది ఒకే ఒక్క దరఖాస్తొచ్చింది. కానీ ఆడవాళ్లను డ్రైవర్గా తీసుకోమన్నారు అధికారులు. 2015లో ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో బస్ డ్రైవర్గా సరిత సెలెక్ట్ అయింది. డీటీసీ పరిధిలో 12,000కు పైగా బస్ డ్రైవర్లుంటే మహిళా డ్రైవర్ సరిత ఒక్కరే. దేశంలోనే అత్యధిక వాహనాల రద్దీ కలిగిన ఢిల్లీలో సరిత బస్ డ్రైవర్గా సేవలందిస్తున్నారు. మొట్టమొదటి మహిళా బస్ డ్రైవర్గా చరిత్ర సృష్టించిన సరిత 2018లో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా ప్రత్యేక పురస్కారం అందుకున్నారు. 2018లో ఢిల్లీ ప్రభుత్వం 25,000 రూపాయల నగదు ప్రోత్సాహాన్ని అందించింది. అప్పటి ఉత్తరప్రదేశ్ సీఎం అఖిలేష్ యాదవ్, కిరణ్ బేడీ చేతుల మీదుగా అవార్డులు, 2017లో తెలంగాణ ప్రభుత్వం తరపున కుమ్రం భీం అవార్డును కూడా సరిత అందుకున్నారు.
ఒక ఫస్ట్ లేడీ అని రాష్ట్రపతి అవార్డు కూడా ఇచ్చారు సార్ నాకు. దానికి ఏంటిది అవార్డు తీసుకోవడమే కానీ ఏదన్నా ఒక ఫస్ట్ మెంబర్కి ఏదన్నా కొన్ని రూల్స్ ఉంటాయి సార్. స్కూల్లో మనం ఫస్ట్ వచ్చినా కూడా దాని ఫీజు కూడా మాఫ్ ఉంటుంది. దానికి ఇంకా ఫస్ట్ మెంబర్ అని కాబట్టి ఇంకా కొన్ని మంచి కాలేజ్కి ఆఫర్స్ వస్తాయి. నాకేమొచ్చింది సార్, నేను ఇండియాకి ఫస్ట్ లేడీ డ్రైవర్ని, ఓన్లీ ఢిల్లీ వరకే ఉన్నాను సార్. దొరకకపోతే హైదరాబాద్కి వెళ్ళమ్మా, హైదరాబాద్కి రమ్మని చెప్పారు. అంటే హైదరాబాద్కి వెళ్ళాను. ఇంకా అక్కడ కూడా అపాయింట్మెంట్ దొరకలేదు. ఇక కూర్చుంటే కాదు కదా సార్ మాకు మళ్ళీ అట్లనేసి నేను మళ్ళీ రిటర్న్ ఢిల్లీకి వచ్చేసిన. అదే మా అమ్మకి చాలా సీరియస్గా ఉంటుంది అప్పుడప్పుడు, చాలా ముసలి ఆమె, వాళ్ళకి చూసుకోవాలని ఒకటే.
నాన్న కూడా ముస్లిం, వాళ్ళిద్దరికి ఏజ్ అయిపోయింది సార్. వాళ్ళు ఎవరు లేరు. చిన్న తమ్ముడు ఏం చేస్తాడు ఆయన వాళ్ళకి.
ఢిల్లీ జీవితంలో ఒంటరి ప్రయాణం చేస్తూ రోజు వందలాది మందిని సరిత గమ్యస్థానాలకు చేరుస్తున్నారు. డీటీసీలో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న సరితకు నెలకు 18,000 రూపాయల వేతనం. ఓవర్ డ్యూటీ చేసినా ఆర్థిక ఇబ్బందులు తీరటం లేదు. సిత్యాతండాలో ఉంటున్న తల్లిదండ్రులు అనారోగ్యం బారిన పడ్డారు. తమ వద్దే ఉంటూ ఇక్కడే ఉపాధి చూసుకోవాలని సరితపై తల్లిదండ్రులు ఒత్తిడి చేస్తున్నారు. వృద్ధాప్యంలో ఉన్న తమకు కొడుకుగా సరిత ఉంటోందని తల్లిదండ్రులు వాపోతున్నారు. సరితకు ఇక్కడే ఉపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి సారు, ముఖ్యమంత్రి సార్, మా అమ్మాయిని ఇక్కడనే బస్సుకు ఇక్కడ డ్రైవర్ చేయాలి సార్. మాకు చేత కాదు సారు, మాకు నడవరాదు, మాకు చుట్టూ ఎవరు లేరు సార్.
సార్ మాకు చేత కాదు, మాకు పెట్టేటోళ్ళు లేరు సార్. మా బిడ్డ చూసుకుంటుంది. 10 ఏళ్ళ సంది ఢిల్లీలో చేసింది సార్. ఎవ్వరేం చెప్పలే సార్. సార్ మీ దయ వల్ల మీ కాలు మొక్కుతున్నాం, మీకు దండం పెడుతున్నాం సార్. మాకు ఇంత దయ గురించి ఇంత ఏదైనా సాయం చేయండి సార్.
ఢిల్లీ నుండి తెలంగాణకొచ్చిన సరిత తనకు ఇక్కడే ఉపాధి కల్పించాలంటూ గతంలో అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోయింది. దీంతో TV9 చొరవతో ప్రజాదర్బార్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సరిత కలిసింది. తెలంగాణ ఆర్టీసీలో ఉపాధి కల్పించాలని వేడుకుంది. స్పందించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అప్పటికప్పుడు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు వీడియో కాల్ చేశారు. దేశంలోని తొలి మహిళా బస్ డ్రైవర్ సరితకు ఉపాధి కల్పించాలని కోరారు. తెలంగాణ ఆర్టీసీలో సరితకు డ్రైవర్గా అవకాశం కల్పిస్తామని, ఆమెకు అన్ని రకాలుగా అండగా ఉంటామని మంత్రి కోమటిరెడ్డి భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా కోట్లాది మంది మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాలు కల్పిస్తున్నామని, సరితకు కూడా ఆర్టీసీ డ్రైవర్గా ఉపాధి కల్పిస్తామని ఆయన తెలిపారు.
తొలి మహిళా driver from Nalgonda in working in Delhi. ఎన్నేళ్ళకెళ్ళి? 10 ఏళ్ళకెళ్ళి ఢిల్లీలో బస్సు నడపడం అంత ఈజీ కాదు. నువ్వు 5 ఏళ్ళు ఎంపీ చేసినావు, నేను ఎంపీ చేసిన. ఆ ట్రాఫిక్లో నడిపిందంటే ఆమెకు ఆ రిక్వెస్ట్ నీకు చెప్తుంది, నువ్వు స్పెషల్ కేసు కింద కన్సిడర్ చేయాలి. సరిత అనేది దేశంలో మొట్టమొదటి ఆర్టీసీ డ్రైవర్, మహిళా డ్రైవర్. రాష్ట్రపతితో కూడా పురస్కారం తీసుకుంది. పెద్ద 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 మంత్రులు అందరూ కూడా సన్మానం చేసిండ్రు. ఢిల్లీలో బస్సు నడపడం అంత ఈజీ కాదు. తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, రాను పోను ఆటో ఫ్లైట్ రావాలంటే 10,000 రూపాయలు టికెట్. ఆ అమ్మాయి సరిత పెళ్లి చేసుకోలే. నాకు వచ్చి తొలి మహిళా డ్రైవర్ ఉందని నాకు తెలంగాణలో ఉద్యోగం ఇప్పి వచ్చింది. ఎమ్మడే ఆమె ముందరనే పొన్నం ప్రభాకర్తో నేను మాట్లాడినా, ఆమెతో మాట్లాడించిన. RTC MD, TGRTC MD Sajjanar నాకు చాలా మంచి ఆఫీసరు, నాకు దగ్గర మిత్రుడు, నల్గొండ ఎస్పీగా చేసిన ఆయనతో కూడా ఆమెకు మాట్లాడించిన. ఒక వారం 15 రోజులనే ఆమె హైదరాబాద్ డిపోకు ట్రాన్స్ఫర్ చేపిస్తున్నా. ఆ తర్వాత పెళ్లి చేసుకొని మంచిగా ఉండి తల్లిదండ్రులను చూసుకోమని చెప్పి ఆశీర్వదించి పంపడం జరిగింది.
మారుమూల తండా నుంచి ఢిల్లీ స్థాయికి ఎదిగి దేశంలోనే తెలుగు మహిళ బస్సు డ్రైవర్గా పేరొందిన సరిత మనతో పాటు ఉన్నారు. సరిత, ఎంతకాలం నుంచి ఢిల్లీలో పనిచేస్తున్నావు? ఢిల్లీకి ఎందుకు వెళ్ళావు?
సార్ నేను 10 ఇయర్స్ అయిపోయింది.
అక్కడ డిటీసీలో ఉద్యోగం చేస్తున్నాను. ఢిల్లీ కంటే సార్ ఇక్కడ నుంచి ఒక హోలీమేరీ కాలేజీలో అదే బస్సు నడిపాను. అక్కడ నుంచి ఒక మేడం పరిచయం అయితే ఆమె ఇప్పిస్తా అక్కడ ఉద్యోగం ఉందమ్మా రండి అంటే వెళ్ళాను సార్. అక్కడికి వెళ్ళి 10 సంవత్సరాలు అయిపోయింది సార్. సార్ అక్కడంటే ఇక్కడ మా అమ్మ నాన్న సార్, వాళ్ళకి చూసుకోవడం నా పైననే సార్ వాళ్ళ జిమ్మేవారి. అంటే వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయారు సార్. నేను ఉద్యోగం చేసేదే వాళ్ళ కోసం సార్. అందుకోసమే అక్కడ నుంచి ఇక్కడ చేస్తే నాకు తెలంగాణ సర్కారు సహకరిస్తే బాగుంటుంది అనేసి ఇక్కడికి అమ్మ నాన్నతో పాటు నేను కూడా వాళ్ళని చూసుకుంటాను సార్ అనేసి ఇక్కడికి వచ్చాను సార్. ఈరోజు TV9 ద్వారా వల్ల కోమటిరెడ్డి సార్ని కలిశాను. కోమటిరెడ్డి సార్ భరోసా ఇచ్చారు. మన పరివహన మంత్రితో కూడా మాట్లాడారు, సజ్జనార్ సార్తో కూడా మాట్లాడారు. వాళ్ళకు చెప్పారు, ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా మా నల్గొండ అమ్మాయి సార్, పక్కా మీరు చేయాలి హెల్ప్ అనేసి వాళ్ళకు కూడా చెప్పి పెట్టారు. సార్ కూడా భరోసా ఇచ్చారు సార్. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీదనే నాకు ఆధారపడి ఉన్నాను సార్ అమ్మ నాన్న కోసం. ఎందుకంటే చేస్తే వాళ్ళతో పాటు నేను ఇక్కడే ఉంటాను, నేను తోటి మహిళలకు సహాయపడతానని నేను అనుకుంటున్నాను సార్. 10 years అక్కడ చేశాను సార్. 10 years అక్కడ అయిపోయిన తర్వాత అక్కడ భరోసా అంత ఆ శాలరీకి మేము మా అమ్మ నాన్నని చూసుకోలేకపోతున్నాను సార్. అందుకోసం మన తెలంగాణ, ఒక తెలంగాణ అమ్మాయిని కదా సార్, అందుకోసం సార్ని హెల్ప్ చేస్తే సార్ తప్పకుండా చేస్తానని అమ్మ అనేసి ఒక్క మాటల్లోనే ఆయన మంచిగా హెల్ప్ పడి వాళ్ళని ఫోన్ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ సర్కార్ మీదనే భరోసా పడి ఆధారపడి ఉన్నాను సార్.
మొత్తం మీద దాదాపు 10 ఏళ్ల పాటు ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కమిషన్లో పనిచేసి ఎన్నో అవార్డులను కూడా పొందింది. దేశంలోనే ఫస్ట్ లేడీ సర్టిఫికేట్ను కూడా రాష్ట్రపతి ద్వారా అందుకున్నటువంటి సరిత ఈసారి అంటే స్వరాష్ట్రానికి రావాలని ప్రయత్నిస్తుంది. ఇక్కడ నాకు ఉపాధి కల్పించాలని చెప్పి ఈమె ప్రభుత్వాన్ని అయితే వేడుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం సరిత విజ్ఞప్తిని ఏ మేరకు ఆలకిస్తుందో ఫలిస్తుందో వేచి చూడాలి. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, TV9 Nalgonda.